నమస్కారం అండి. ఈరోజు నేను హ్యాండ్ శానిటైజర్ ఎక్కువగా వాడితే దానివల్ల వచ్చే దుష్ప్రభావాల గురించి మాట్లాడదలుచుకున్నానండి. మనం చూసాము, మనం ప్రస్తుతం మన హ్యాండ్ హైజీన్, చేతులు శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి కరోనా వైరస్ గురించి మనకి ఆ గవర్నమెంట్ చాలా ప్రచారం చేస్తుందండి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, శుభ్రతకి అతి శుభ్రతకి తేడా ఉందండి. శుభ్రత కూడా మంచిది, కానీ అతి శుభ్రత కూడా పనికిరాదండి. మీకు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది పేషెంట్స్ నాకు వచ్చి కంప్లైంట్ ఇస్తున్నారండి, అసలు ఆ రోజుకి వంద సార్లు హ్యాండ్ శానిటైజర్ పెట్టి చేతులు కడుక్కుంటే పని అంటే చాలామంది ఇంట్లో. మీకు హ్యాండ్ శానిటైజర్ వల్ల కలిగే దుష్ప్రభావాలు చెప్తాను, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి. ఈ హ్యాండ్ శానిటైజర్ అనేదండి, దాంట్లో at least sixty percent alcohol ఉండాలండి. అప్పుడే అది మనకి బాగా పనిచేస్తుంది, క్రిములు చంపేసి మనకి ఉపయోగంగా ఉంటుంది. ఈ హ్యాండ్ శానిటైజర్ అనేదండి పంతొమ్మిది వందల తొంభైలో ఎక్కువ ప్రాచుర్యం పొందింది. ఇది ఎక్కువ ఎవరి కోసం డిజైన్ చేశారంటే డాక్టర్లకి, నర్సులకి, హాస్పిటల్ సిబ్బంది కోసం. ఈ హ్యాండ్ శానిటైజర్ ఎందుకు వాడతారంటే డాక్టర్లు వాళ్ళు ఒక పేషెంట్ చూసి మళ్ళీ ఇంకో పేషెంట్ దగ్గరికి వెళ్ళే టైంకి ఈ పేషెంట్ నుంచి క్రిములు ఆ పేషెంట్ పాకుతాయేమో అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే మధ్యలో సోపు వాటర్తో కడుక్కునే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం ఒక జెల్ ఫామ్లో హ్యాండ్ శానిటైజర్ కనిపెట్టారండి. సో డాక్టర్ నర్సెస్కి చాలా ఉపయోగం ఉంటుంది. అయితే ఈ హ్యాండ్ శానిటైజర్ మీరు ఎక్కువగా వాడితే ఎటువంటి దుష్ప్రభావాలు వస్తాయో ఇప్పుడు మీకు చెప్తానండి. మొదటిది, హ్యాండ్ శానిటైజర్ కనుక ఎక్కువ వాడితే మీ చర్మం పొడిబారిపోద్దండి. మీకు చర్మం మీద ఒక న్యాచురల్ ఆయిల్ సిక్రెట్ చేస్తాను. చర్మం మనకి ఏంటంటే మాయిశ్చ న్యాచురల్ మాయిశ్చరైజింగ్ ఉంటుందండి. అంటే మనం మన చర్మం ఒక రకమైన న్యాచురల్ ఆయిల్ సిక్రెట్ చేసి దాన్ని డ్రై అవ్వకుండా పొడిబారకుండా ఆపుతుంది అనమాట. ఈ హ్యాండ్ శానిటైజర్ ఎక్కువ వాడటం వల్ల ఆ ఆయిల్స్ ఇంటర్ఫియర్ అయిపోవటం వల్ల మనకేంటంటే చర్మం పొడిబారిపోద్ది. మీకు చర్మం పొడిబారిపోయింది అనుకోండి, డ్రై పొడిబారిపోతే అదేంటంటే ఎక్కువ మనకి హాని కలిగించే క్రిములు ఎక్కువ దాంట్లో పెరగచ్చు. ఇంకోటి, అలా పొడిబారిపోతే చర్మంలో క్రాక్స్ వస్తాయండి, అంటే పగుళ్ళు వస్తాయి. ఆ పగుళ్ళు వస్తాం వల్ల మనకి వైరస్ లోపలికి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి. రెండో కారణం ఇంకోటి ఏంటంటేనండి, మన చర్మం మీద సుమారు ఐదు వందల రకాల క్రిములు బతుకుతాయండి. ఈ ఐదు వందల రకాల క్రిములు కూడా మనకి ఏంటంటే హాని చేసి కాదండి. మన చర్మం మీద రెండు రకాల క్రిములు ఉంటాయి. ఒకటి ఏంటంటే మంచి క్రిములు, రెండోది మనకి చెడు చేసే క్రిములు. చెడు చేసే క్రిములు మనకి జబ్బుని కాజ్ చేస్తాయి అన్నమాట. ఈ మంచి చేసే క్రిములు ఉంటాయి కదండి, అవి ఏంటంటే మన చర్మం మీద ఉండి ఈ చెడు క్రిముల్ని రాకుండా ఆపుతాయండి. సో ఈ మంచి క్రిములు ఎప్పుడు మనకు బెనిఫిషియల్. మీరు హ్యాండ్ శానిటైజర్ ఎక్కువ వాడటం వల్ల ఈ మంచి క్రిములు చచ్చిపోతాయి. ఈ మంచి క్రిములు చచ్చిపోతే మీకు ఏంటంటేనండి చర్మం మీద చెడు క్రిములు పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. చెడు క్రిములు పెరిగితే మీకు జబ్బులు వస్తాయి అన్నమాట. సో మన స్కిన్కి ఒక న్యాచురల్ ప్రొటెక్టివ్ బ్యానియర్, ఒక రక్షణ కవచం కింద ఉంటుందండి.
ఈ మంచి బ్యాక్టీరియా అని చెప్పాను కదండి, మనకి మంచి క్రిములు మనకి రోగనిరోధక వ్యవస్థ కూడా హెల్ప్ చేస్తాయి, తోడ్పడతాయండి. మనకి రోగ ఇమ్యూనిటీ, మన రోగనిరోధక శక్తి పెరుగుతానికి మన రోగనిరోధక వ్యవస్థ కూడా ఈ మంచి బ్యాక్టీరియా, ఈ మంచి క్రిములు చాలా అవసరం అనమాట. మనం వాటిని చంపేస్తే ఈ మంచి క్రిములు చచ్చిపోతే చెడు క్రిములు ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల మనకి జబ్బులు వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. ఆల్రెడీ అమెరికాలో పరిశోధన చేశారండి కొంతమంది డాక్టర్ మీద, నర్సుల మీద. వాళ్ళు చేసిన పరిశోధన ఏంటంటే, ఈ డాక్టర్ నర్సులు కనుక హ్యాండ్ శానిటైజర్ ఎక్కువ వాడితే, సోపు వాటర్తో కడుక్కోకుండా ఎక్కువ హ్యాండ్ శానిటైజర్ వాడడంలో సుమారు నోరో వైరస్ అని ఒక క్రిమి ఉందండి. దానివల్ల మనకి వాంతులు విరేచనలు వస్తాయి. మీకు చాలా మందికి ఎక్కువ వాంతులు విరేచనలు వస్తారు హాస్పిటల్కి నోరో వైరస్ క్రిమి వల్ల అనమాట. ఆ నోరో వైరస్ క్రిమ సుమారు ఆరు రెట్లు ఎక్కువ ఇన్ఫెక్ట్ చేసిందండి డాక్టర్ నర్సుని హ్యాండ్ శానిటైజర్ ఎక్కువ వాడటం వల్ల. అదే వాళ్ళు సోపు వాటర్ వాడితే అంతలా రాదండి. ఈ హ్యాండ్ శానిటైజర్ ఎక్కువ వాడటం వల్ల వాళ్ళకి నోరో వైరస్ ఇన్ఫెక్షన్స్ కూడా ఆరు రెట్లు ఎక్కువ పెరిగినాయి. ఇది మూడో కారణం ఏంటంటేనండి, ఈ హ్యాండ్ శానిటైజర్లో ఈ కంపెనీ వాళ్ళు ఒక కెమికల్ ఫ్రాగ్రెన్సెస్ అంటే సుగంధ ద్రవ్యాలు కలుపుతారండి. మన గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏంటంటే మీరు దాంట్లో కలిపే సుగంధ ద్రవ్యాలు మన లిస్ట్ ఆఫ్ కాన్షియన్స్లో చెప్పక్కర్లేదండి. సో లిస్ట్లో మీరు చూసినా కనపడదు. సో దాంట్లో ఏం కలుపుతున్నారో కూడా తెలియదు. దానివల్ల ఏంటంటే మనకి మంచి వాసన వస్తాయి. ఈ సుగంధ ద్రవ్యాలు కలుపుతాం వల్ల, కెమికల్ ఫ్రాగ్రెన్సెస్ కలుపుతాం వల్ల కొంతమందికి దానివల్ల ఎలర్జీస్ వస్తాయండి. కొంతమందికి హార్మోన్స్లో కూడా మార్పులు వస్తాయి. సో అంత హానికరం అనమాట ఆ కెమికల్ ఫ్రాగ్రెన్సెస్. ఇప్పుడు నాలుగో కారణం ఏంటంటేనండి, ఈ పరిశోధనలో మనకు తెలిసింది ఏంటంటే అల్ట్రా క్లీన్ ఎన్విరాన్మెంట్ అంటే అతి శుభ్రత, అతి పరిశుభ్రతలో పెరిగిన పిల్లలు ఫ్యూచర్లో వాళ్ళకి రోగనిరోధక వ్యవస్థ, ఇమ్యూనిటీ సరిగ్గా పెరక్క చాలా ఇన్ఫెక్షన్స్తో బాధపడుతున్నారండి. మీకు ఉదాహరణ చెప్తాను. ఇక్కడ మన చుట్టుపక్కల ఇండియాలో పుట్టి పెరిగి, మన మట్టిలో ఇక్కడ అంతా పెరిగి, బయట అంతా మట్టిలో ఆడుకుని ఇలా వాళ్ళకి చాలా రకం క్రిములకి ఎక్స్పోజ్ అవుతారండి. దానివల్ల లోపల ఇమ్యూనిటీ, రోగనిరోధక వ్యవస్థ బాగా పెరిగి వాళ్ళకి యాంటీబాడీస్ ప్రతిరో ప్రతిరోధకాలు డెవలప్ అయ్యి వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ త్వరగా రావు. ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినా కూడా తట్టుకునే రోగనిరోధక వ్యవస్థ బాగా పనిచేస్తుంది. మీరు అదే చూడండి, మనకి ఇండియా నుంచి కొంతమంది అమెరికా వలస వెళ్తారండి. అక్కడే పుట్టి పిల్లలు వాళ్ళ పిల్లల్ని మూడేళ్ళ తర్వాత మళ్ళీ ఇండియా తీసుకొస్తారు, ఇక్కడ వాళ్ళ చుట్టాలు అందరూ చూపిద్దామని చెప్పేసి. అలా వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ ఏంటంటే చాలా క్లీన్ ఎన్విరాన్మెంట్ పెరుగుతూ వల్ల వాళ్ళు ఇండియా వచ్చిన వెంటనే వాళ్ళకి సింపుల్ ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే చాలా సీరియస్ అయిపోయి ఐసీలో పెట్టేసి అంత సీరియస్ అయిపోద్దండి. సో ఏంటంటే శుభ్రతగా ఉండటం మంచిదే, కానీ అతి శుభ్రత పనికిరాదు. నెక్స్ట్ ఇంకో కారణం ఏంటంటేనండి, ఈ హ్యాండ్ శానిటైజర్లో ట్రైక్లోసాన్ అని ఒక యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ కలుపుతారండి. ఈ ట్రైక్లోసాన్ ఏంటంటేనండి అట్లీస్ట్ వన్ పర్సెంట్ ఉంటే అది క్రిములు చంపేస్తుంది అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే దాన్ని వన్ పర్సెంట్ తక్కువే కలుపుతారు, ఎందుకంటే వన్ పర్సెంట్ ఉంటే మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువైపోతాయి అనమాట. సో దీన్ని తక్కువ కలుపుతాం వల్ల ఈ బ్యాక్టీరియా ఏంటంటే ట్రైక్లోసైన్ రెసిస్టెన్స్ డెవలప్ అయిపోద్ది. అంటే ట్రైక్లోసైన్ ఏంటంటే ఈ బ్యాక్టీరియా తెలివితేటలు పెంచుకుంటే ట్రైక్లోసైన్ కూడా వాటిని చంపకుండా ఆపగలిగే సామర్థ్యం యాంటీబయాటిక్స్, ఆ సామర్థ్యం ఈ క్రిములకు డెవలప్ అయిపోతుంది. దాన్ని యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అంటామండి. ఈ ట్రైక్లోసాన్కి రెసిస్టెన్స్ వస్తే దానికి వేరే రకం యాంటీబయాటిక్స్ కూడా ఆ బ్యాక్టీరియా పనిచేయవు. దానివల్ల యాంటీబయాటిక్ రెసిస్టెంట్ బ్యాక్టీరియా కూడా ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. రెండోది, ట్రైక్లోసాన్ కొంచెం చర్మం ద్వారా మన లోపలికి వెళ్తే ఎలర్జీస్ వచ్చే ఛాన్సులు కూడా చాలా మందికి ఉంటాయండి. ఇంకోటి, ఈ హ్యాండ్ శానిటైజర్లో ఆల్కహాల్ ఉంటుందండి, దానికి మండే గుణం ఉంటుంది. ఈ ద్రవ్యానికి మండే గుణం ఉంటుందండి. మీరు కనుక హ్యాండ్ శానిటైజర్ రాసుకుని స్టవ్ దగ్గరికి వెళ్ళినా, లేకపోతే మీరు సిగరెట్లు వెలిగించినా, లేకపోతే ఏమైనా అగ్గిపెట్టెలు వెలిగించినా కూడా మీకు కాలిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంకోటండి, మీ చేతులు పూర్తిగా మట్టితో, అంటే దట్టిగా పూర్తిగా మట్టితో మడ్డిగా ఉంటే మీకు హ్యాండ్ శానిటైజర్ పనికిరావండి. మీ కనుక చేతులు మట్టితో ఉంటే దానికనుక కడుక్కోవాలంటే సోపు వాటరే బెస్ట్ అండి. సో హ్యాండ్ శానిటైజర్ మీ చేతులు మట్టిగా ఉంటే ఆ మట్టిని తీవండి, ఓన్లీ క్రిములు ఉంటే చంపగలుగుతుంది. ఇంకోటి, మీరు కనుక ఏమైనా కెమికల్స్ని కానీ పురుగుల మందులు కానీ పట్టుకుని మీ చేతులు కడుక్కుందాం అనుకుంటే హ్యాండ్ శానిటైజర్ పనికిరావండి. మీరు కంపల్సరీ సోప్ అండ్ వాటర్ వాడాలి. ఎందుకంటే soap and water detergent action ఉంటుంది, అది వాష్ ఆఫ్ చేస్తారు మన చేతుల్ని. ఇంకోటండి, మీరు హ్యాండ్ శానిటైజర్ ఎక్కువ వాడటం వల్ల ఈ చర్మం ముసలి బారిపోద్దండి. మీకు ఏంటంటే చర్మం రింకిల్స్ క్రాకిల్స్ వచ్చి ముసలితనంలా కనపడుతుంది ఎక్కువ హ్యాండ్ శానిటైజర్ ఎక్కువ వాడటం వల్ల. ఇంకోటి, ఈ హ్యాండ్ శానిటైజర్ ఎక్కువ వాడటం వల్ల అండి మనకి ఏంటంటే ఈ చర్మం మృదువుగా అయిపోయి మనకి సన్లైట్ సెన్సిటివిటీ పెరిగిపోద్ది, ఫోటో సెన్సిటివిటీ అంటాం అనమాట. యూవీ లైట్ సెన్సిటివిటీ పెరిగిపోవటం వల్ల మీకు సన్ బర్న్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంకా చివరిగా హ్యాండ్ శానిటైజర్ వల్ల ఇంకొక ప్రాబ్లం ఏంటంటే అండి, హ్యాండ్ శానిటైజర్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ బాటిల్స్లో ప్లస్ రకరకాల మంచి సుగంధ ద్రవ్యాలతో, అంటే ఫ్రాగ్రెన్స్ మంచి వాసన వస్తాయి, చూస్తాను కూడా బ్రైట్ కలర్స్ అనమాట. ఏంటి బ్లూగా ఉండటం, ఆరెంజ్, రెడ్, రకరకాల కలర్స్ ఉండటం వల్ల చిన్నపిల్లలు దానికి అట్రాక్ట్ అయిపోయి దాన్ని తాగుదామని ప్రయత్నిస్తారండి. ఒకవేళ పొరపాటున చిన్నపిల్లలు కనుక ఒక sixty M L hand sanitizer, sixty M L hand sanitizer శానిటైజర్లో minimum sixty percent ethyl alcohol ఉందనుకుందాం, ఉండాలి కదండి హ్యాండ్ శానిటైజర్లో. ఒక సిక్స్టీ పర్సెంట్ శానిటైజర్ బాటిల్లో సిక్స్టీ పర్సెంట్ ఇథైల్ ఆల్కహాల్ ఉంటే అది కనుక ఒక పిల్లోడు తాగేస్తానండి, అది నాలుగు పెగ్ నాలుగు పెగ్గులు వాడకాకు సమానం అండి. వెంటనే పిల్లోడికి తల తిరిగిపోతాం, ఏ కళ్ళు మసకు బారిపోతాం, మాట తడబడతాం, అలా అన్కాన్షియస్ కోమలోకి వెళ్ళిపోయి చివరికి ప్రాణం కూడా ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను చెప్పేది ఒకటేనండి, దయచేసి హ్యాండ్ శానిటైజర్ అనేదండి ఎక్కువ డాక్టర్లు, నర్సెస్, హాస్పిటల్ సిబ్బంది కోసం. ఎందుకంటే వాళ్ళు ఒక పేషెంట్ నుంచి పేషెంట్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఇబ్బంది కూడా చేతులు కడుక్కుంటాం, సో క్రిములు వెళ్ళకూడదని చెప్పేసి దానికోసం డిజైన్ చేశారండి. మీ ఇంట్లో దయచేసి మీరు సోపు వాటర్ వాడుకోండి, that is more than enough. ఆ సోపు కూడా మామూలు సోప్ సరిపోద్దండి. మీరు యాంటీ బ్యాక్టీరియల్ సోప్స్ ఇలాంటి దయచేసి వాడద్దు, అవి కూడా అవసరం, ఎందుకంటే దాంట్లో ట్రైక్లోసాన్ కలుపుతారు. మీరు దయచేసి నార్మల్ సోపు వాటర్ కడుక్కుంటే మీ చేతులు శుభ్రంగా అవుతాయి. దానికోసం స్పెషల్గా హ్యాండ్ శానిటైజర్ వాడక్కర్లేదు. సోపు వాటర్ హ్యాండ్ శానిటైజర్ కన్నా మంచిది.
మీరు ఎక్కడన్నా సోపు వాటర్ వాడలేని స్థితిలో ఉంటే, అంటే ఎక్కడ కారులో బయట ఎక్కడ ఉండిపోతే అప్పుడు హ్యాండ్ శానిటైజర్ వాడుకోండి. కానీ మీకు మళ్ళీ చెప్తున్నానండి, శుభ్రత వేరు, అతి శుభ్రత వేరు. ఇప్పుడు మీరు ఇంట్లో మీరు మా బయట మార్కెట్కి వెళ్ళి ఇంటికి వచ్చారు, వెంటనే చేతులు సోపు వాటర్తో ట్వంటీ సెకండ్స్ కడుక్కోండి, తప్పులేదు. అంతేగాని ఇంట్లో కూర్చుని ప్రతి గంట గంటకే సోపు వాటర్తో కడుగుతూ అలాగా అతి అతి శుభ్రత పనికిరాదండి. సో అందరూ జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏమన్నా ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా యూట్యూబ్ వీడియో కింద కామెంట్ కింద పెట్టండి, నేను కామెంట్స్ని చదువుతానండి. నా ఖాళీ సమయంలో మీ డౌట్ డెఫినెట్గా నేను ఆన్సర్ చేస్తాను. Thank you.